గత కొద్ది రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా విశాఖ సాగర్ తీరం అంతా కూడా కోతకు గురవుతుంది. మనం చూడొచ్చు ప్రత్యక్షంగా. ఇప్పుడు ఏదైతే సీ పెరల్గా పిలువబడే ఆర్కే బీచ్కి అతి సమీపంలో ఉన్నటువంటి సీ పెరల్ ఇది. ఇక్కడ దారుణమైన పరిస్థితి ఉంది, మనం చూడొచ్చు. ఇదంతా కూడా ఈ ఇటీవల కాలంలో కురిసిన ఈ వర్షాల కారణంగా మొత్తం తీర ప్రాంతం అంతా కూడా దాదాపు కిలోమీటర్ల మేర తీర ప్రాంతం కోతకు గురవుతుంది. మనం చూస్తున్నాం పైన అన్నీ కూడా వెహికల్స్ వచ్చాయి. ఎందుకంటే సందర్శకులు ఎక్కువగా ఈ ప్రాంతానికి వచ్చి ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇక్కడైతే చాలా తీవ్రమైన పరిస్థితి ఉంది. వాహనాలన్నీ కూడా పైన పార్క్ చేసి ఉన్నాయి. కానీ కింద పరిస్థితి చూస్తే మనం చూడొచ్చు, మట్టి అంతా కూడా మొత్తం ఈ వర్షాలకి కోరుకుపోయినట్టుగా పైన కేవలం ప్లాట్ఫామ్ ఏదైతే పైన పేర్చారో అందంగా ఉంటుందని నడిచే నడక మార్గం, సో ఆ ప్రాంతం మాత్రమే నిలబడింది. కిందున్న మట్టి అంతా కూడా కిందకి పడిపోయి మొత్తం అంతా కూడా కోతకు గురైంది. ఇంతటి దారుణ పరిస్థితి విశాఖ సాగర్ తీరంలో నెలకొంది. ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే పర్యాటకులకు చాలా తీవ్ర నిరాశను కలిగిస్తుంది. ఇక్కడికి వచ్చిన వారంతా చూసి అయ్యో విశాఖ ఇంత భయంకరంగా ఉందేంటి, అలలేంటి ఇంత ముందుకు వచ్చేస్తున్నాయి, స్నానం చేస్తే ఏమవుతుంది అనే భయంతో ఇక్కడికి వచ్చిన పర్యాటకులందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సీ కూడా చాలా రఫ్గా ఉంటుంది. ఎందుకంటే బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం అలాగే అది వాయుగుండంగా మారడంతో సముద్ర తీరం అంతా కూడా చాలా ఉగ్ర రూపంలో కనిపిస్తుంది మనకు. సో అలలన్నీ కూడా ముందుకు రావడం, వర్షం రావడం, ఇవన్నిటితో ఈ తీర ప్రాంతం అంతా కోతకు గురవుతుంది. మనం దాదాపు కిలోమీటర్ల మేర ఈ సాగర తీరం అంతా కూడా కోతకు గురవుతుంది. ఇటీవలే కొన్ని ఇక్కడ ఉన్నటువంటి చిల్డ్రన్స్ పార్క్ సంబంధించిన పరికరాలన్నీ కూడా, ఆడుకునే పరికరాలన్నీ కూడా కింద పడిపోయి, సో అలా ఒక్కొక్కటి ఈ మనం ఇక్కడ చూడొచ్చు. ఈ ఏదైతే ఈ పిల్లర్ లాంటిది ఉందో ఈ అక్కడ ఆల్రెడీ ఒక బేటేసింది. మరికొద్ది రోజులు కానీ వర్షం కురిస్తే ఇదంతా కూడా పడిపోయే పరిస్థితి ఉంటుంది. సాధారణంగా ఈ ప్రాంతంలో సముద్రంలో దిగి సరదాగా ఆడుకునేందుకు సాయంత్రం వేళల్లో అలాగే పర్యాటకులు కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు. వారు కనుక దీనిపై ఆదమరిచి ఉంటే ఖచ్చితంగా తీవ్ర ప్రమాదమే జరుగుతుంది. సో ఇంతటి ప్రమాదకరమైన పరిస్థితి ఇక్కడ ఉన్న నేపథ్యంలో అధికారులు దీనిపై దృష్టి సారించి దీనికి ఒక పరిష్కారం చూడాలని, ఎందుకంటే నిత్యం వాతావరణ పరిస్థితుల దృష్ట్యా నిత్యం వర్షం పడడం లేకపోతే అలల ఉధృతి పెరగడం జరుగుతూ ఉంటుంది. సో ఇంతటి నేపథ్యంలో ఈ తీర ప్రాంత రక్షణకు సంబంధించి పటిష్టమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.